హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం డెంగ్యూ ఫీవర్కు సంబంధించిన కొన్ని విషయాలు తెలుసుకుందాం. డెంగ్యూ జ్వరం అనేది వైరస్ల వల్ల వచ్చే వ్యాధి. ఇది ఏడిస్ ఈజిప్టే దోమల ద్వారా వ్యాప్తిస్తుంది. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా మిలియన్ల కొద్దీ డెంగ్యూ సంక్రమణ కేసులు సంభవిస్తున్నాయి. డెంగ్యూ అంటువ్యాధి కాదు, కేవలం డెంగ్యూ జ్వరం బారిన పడిన వ్యక్తిని కుట్టిన ఎడిస్ దోమ ద్వారానే ఇంకొకరికి వ్యాప్తిస్తుంది. ఈ ఎడిస్ దోమలు పగటిపూటనే ఎక్కువగా కుడతాయి. ఎడిస్ ఈజిప్టే దోమను గుర్తించడం ఎలాగంటే, ఈ దోమలు ముదురు రంగులో ఉండి ఛాతీపై తీగల వంటి మచ్చలు, కాళ్లపై తెల్లటి మచ్చలు కలిగి ఉంటాయి. పరిమాణంలో సాధారణ దోమల కంటే చిన్నవిగా ఉంటాయి. డెంగ్యూ జ్వరం లక్షణాలు: తీవ్రమైన జ్వరం, తీవ్రమైన తలనొప్పి, కళ్ళు ఎర్రబారటం, కళ్ళ వెనుక నొప్పి, శరీరంపై ఎర్రటి దద్దుర్లు, వికారం లేదా వాంతులవ్వటం, అతిసారం, చర్మం ద్వారా రక్తస్రావం, శరీరంలో రక్తస్రావం, కండరాలు మరియు కీళ్ళ నొప్పులు, ఆకలి మందగించటం, శరీరంలో తెల్ల రక్త కణాల సంఖ్య సడన్గా తగ్గిపోవటం. డెంగ్యూ పరీక్ష వివరాలు. డెంగ్యూ నిర్ధారణకు ఆర్డిటి పరీక్ష త్వరితగతిన ఫలితం అందిస్తుంది. కానీ దీనిని పూర్తిగా పరిగణనలోకి తీసుకోవటం సరైనది కాదు. ఎందుకనగా ఒక్కొక్కసారి ఫాల్స్ పాజిటివ్ కూడా వచ్చే అవకాశం ఉన్నది. దీనితో పాటు రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ని కూడా చేయించుకోవాలి. దీనికై సిబిపి పరీక్ష చేయించవలసి ఉంటుంది. రక్తంలో ప్లేట్లెట్ కౌంట్ సడన్గా తగ్గిపోవటం డెంగ్యూ జ్వరం నిర్ధారణలో ఒక భాగం. ఇతర వైరస్ జ్వరాలలో కూడా ప్లేట్లెట్ స్థాయి తగ్గటం కూడా మనం అప్పుడప్పుడు గమనిస్తాము. కనుక పై రెండు ఆర్డిటి మరియు సిబిపిలో ప్లేట్లెట్ స్థాయిని చూసుకొని డెంగ్యూను నిర్ధారణ చేయవచ్చు. అలాగే రెండవది ఎలైజా పరీక్ష. ఇది ఖచ్చితమైన ఫలితం ఇస్తుంది. దీనికై కాస్త సమయం పడుతుంది. డెంగ్యూలో 100% రిజల్ట్ ఎలైజా పరీక్ష ద్వారా మాత్రమే నిర్ధారించవచ్చు. చికిత్స: బొప్పాయి ఆకురసం డెంగ్యూ వైరస్కు వ్యతిరేకత కలిగి ఉండి డెంగ్యూ జ్వరంను నయం చేయడంలో బాగా ఉపయోగపడుతుంది. ప్రస్తుతం మార్కెట్లో బొప్పాయి ఆకురసం మరియు బొప్పాయి పండుకు సంబంధించిన మందులు, సిరప్లు అందుబాటులో ఉన్నాయి. వైద్యుల సలహా మేరకు జ్వరంను తగ్గించుకోవటం, అవసరమైన యాంటీవైరల్ మందులను వాడటం, వీటితో పాటు శరీర అలసటను తగ్గించుకుంటకు, ఇమ్యూనిటీని పెంచుకున్నటకు, అలాగే రక్తంలో కణాల స్థాయిని పెంచుటకు బలమైన ఆహారం తీసుకోవటం, ముఖ్యంగా పండ్లు, జ్యూసులు, డ్రై ఫ్రూట్స్ వంటివి అధికంగా తీసుకోవటం, ద్రవ పదార్థాలు ఎక్కువగా తీసుకోవడం చాలా ఉపయోగకరం.
డెంగ్యూ నివారణ చర్యలు. నివారణ చర్యలలో ముఖ్యంగా డెంగ్యూకు కారణమయ్యే వైరస్ వాహక దోమల నియంత్రణ లేదా నిర్మూలన అవసరం. దీనికై ఇంట్లో మరియు ఇంటి చుట్టుపక్కల నిల్వ నీరు లేకుండా చూసుకోవటం, పాత కుండీలు, కొబ్బరి చిప్పలు, పాత టైర్లు, ప్లాస్టిక్ డబ్బాలు లేకుండా చూసుకోవటం. ఎందుకనగా వాటి యందు వర్షపు నీరు నిల్వ ఉండి దోమల ఉత్పత్తి జరుగుతుంది. మురికి కాలువలు శుభ్రం చేయించుకోవటం మరియు బ్లీచింగ్ చల్లించటం. అలాగే వారంలో ఒకసారి నీటి తొట్లు, ట్యాంకులు ఖాళీ చేసి బ్లీచింగ్తో కడిగి ఆరబెట్టడం, మరల ఉపయోగించటం మంచిది. ఇంటి చుట్టూ, ఇంట్లో చెత్తా చెదారం, పచ్చగడ్డి లేకుండా నిర్మూలించాలి. దీనికై ప్రతి వారంలో ఒకరోజు డ్రైడేగా పాటించి విధిగా నీటి తొట్లు, చెత్త చెదారం లేకుండా చూసుకోవాలి. అలాగే దోమలు కుట్టకుండా నిండుగా దుస్తులు ధరించాలి. దోమల నివారణ క్రీములు, కాయిల్స్, దోమతెరలు వినియోగించాలి. చివరగా ఇంట్లోకి దోమలు రాకుండా తలుపులు, కిటికీలకు సన్నని నెట్ డోర్లు ఏర్పాటు చేసుకోవటం. విశ్లేషణ. ముఖ్యంగా జ్వరం వచ్చిందంటే ఇప్పుడున్న పరిస్థితులలో సొంత వైద్యం మానుకొని త్వరగా వైద్యుల సలహా మేరకు పరీక్షలు చేయించుకొని వైద్యుల సలహా మేరకు మందులు, ఆహారం తీసుకోవడం చాలా మంచిది. ప్రతి ఒక్కరూ శరీరంలో ఇమ్యూనిటీ స్థాయిని పెంచుకొనుటకు ఎప్పటికప్పటికి వేడివేడి ఆహార పదార్థాలు తీసుకోవటం, అలాగే డ్రై ఫ్రూట్స్, పండ్లు, జ్యూసులు, కూరగాయలు, తాజా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటం చాలా ఉపయోగకరం. శరీరంలో ఇమ్యూనిటీ స్థాయి పెంచుకోవటం వలన ముఖ్యంగా అనారోగ్యం ఎదురైనా తట్టుకునేగలిగే శక్తి కలిగి ఉంటాము. జ్వరం ఏదైనా సరే అశ్రద్ధ ఉండటం మంచిది కాదు. ఎందుకంటే ఒక్కొక్కసారి అది ప్రాణాంతకరం కావచ్చు. కావున సమతుల్య ఆహారం, తాజా ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పాలు, గుడ్డు, పప్పులు ఎక్కువగా తీసుకొని శరీరంలో ఇమ్యూనిటీ స్థాయిని పెంచుకోవాలి. చివరగా prevention is better than cure అంటే జబ్బు వచ్చాక నయం చేయడం కంటే జబ్బు రాకుండా జాగ్రత్త పడడం చాలా మంచిది.